గరే గురునాథ్ ఆధ్వర్యంలో ఘనంగా చంద్రబాబు జన్మదిన వేడుకలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు 75వ జన్మదినాన్ని పురస్కరించుకుని విశాఖపట్నం జోన్ 2 మధురవాడలో వృద్ధుల ఆశ్రమంలో తెలుగు యువత పార్లమెంటరీ జిల్లా ఉపాధ్యక్షుడు గరే గురునాథ్ కేక్ కట్ చేసి వృద్ధులకు భోజనం పళ్ళు పంచిపెట్టారు. వారి నడుమ చంద్రబాబు నాయుడు 75వ జనుల ఉత్సవాన్ని జరుపుకున్నారు. ఈ సందర్భంగా వృద్ధుల యోగక్షేమాలు అడిగి తెలుసుకుని ఎప్పటికప్పుడు వారికి తాను సహాయ సహకారాలు అందిస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా గురునాథ్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తమ రాష్ట్ర ముఖ్యమంత్రి కావడం మనకు ఎంతో అదృష్టమని, ముందు చూపున్న నాయకుడు భవిష్యత్ తరాల్లో ఇంకొకరు రారని అన్నారు. చంద్రబాబు నాయుడు తమకు పండుగ వంటిదని పార్టీ తరఫున మరియు ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ఆదేశాల మేరకు ఎటువంటి కార్యక్రమాలైనా ముందుంటున్నామని, ఆయన ఆదేశాల మేరకు ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నామని, భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేసి ప్రజల్లో చిరస్థాయిగా పార్టీని నిలిచిపోయేలా తమ వంతు కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో 6వ వార్డ్ బీసీ సెల్ అధ్యక్షులు రెడ్డి సత్యనారాయణ, మైనారిటీ సెల్ అధ్యక్షులు అబ్దుల్ భాషా, వార్డు మహిళా అధ్యక్షురాలు పి బబ్బేలు, బూత్ ఇన్ఛార్జీలు కొల్లి బాబ్జీ, కోరగంజి సూరిబాబు, కొప్పాక రామకృష్ణ, సీనియర్ నాయకులు బి ప్రసాదరావు, వార్డు నాయకులు పోతిన నాయుడు బాబు, వృద్ధాశ్రమం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు జరుపుకుంటున్నాం. ఈరోజు ఇక్కడ జరిగిన అనాథ ఆశ్రమంలో మనం ఫుడ్ అది డొనేషన్ చేసాం. అక్కడక్కడ కేక్ కట్ చేసి ఇక్కడ సంబరాలు చేసుకున్నామని అతనికి ఇలాంటి ఎన్నో పుట్టినరోజులు చేసుకొని ఇంకా కాబోయే రోజుల్లో ఇంకా 15 సంవత్సరాలు 20 సంవత్సరాలకు సీఎం అవ్వాలని చెయ్యాలని కోరుకుంటున్నాం.
ముందు ముందు ఆరోగ్యాలతో.
చంద్రబాబు నాయుడు గారికి చల్లగా ఉండాలి, ఆయన చాలా సంవత్సరాలు అభివృద్ధిలో ఉండాలి. అందుకని వాళ్ళ కుటుంబం అంతా చల్లగా ఉండాలి. అది మా అందరి ఆశయం, మా అందరి ఇది. ఆయన వచ్చాక చాలా ఇదేను. మేము కూడా 4000 పెన్షన్ అందుకుంటున్నాను.
అందుకుంటున్నారు. సంతోషం.
అందుకుంటున్నాను. నాకు చాలా హెల్ప్గా ఉంటుంది, చాలా సంతోషంగా ఉంది. జీవితం సాఫీగా జరుగుతుంది అంత బాగుందండి, చాలా బాగుంది.
సంతోషం కలిగింది.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదినోత్సవ కార్యక్రమాన్ని ఎంతో వైభవోపేతంగా మా తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ తెలుగు యువత ఉపాధ్యక్షులు గరే గురునాథ్ గారి ఆధ్వర్యంలో మా వార్డు మహిళా అధ్యక్షురాలు, మైనార్టీ సెల్ అధ్యక్షులు, బీసీ సెల్ అధ్యక్షులు, బూత్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు మరియు పార్టీ సీనియర్ నాయకులు ఎంతోమంది సమక్షంలో ఈరోజు వృద్ధాశ్రమంలో మేము వృద్ధులకు అన్నదాన కార్యక్రమం జరపడం జరిగినది. దీన్ని పురస్కరించుకొని వారికి మేము పండ్లు మరియు వస్త్రములు కూడా ఇవ్వడం జరిగినది.
మా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజుని మేము ప్రతి సంవత్సరం కూడా ఎంతో వైభవోపేతంగా జరుపుకుంటున్నాం. అలాగే మా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి పుట్టినరోజుకి కూడా, అలాగే మా స్థానిక ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు గారి పుట్టినరోజు కార్యక్రమాన్ని కూడా మేము ప్రతి సంవత్సరం మా తెలుగు యువత ఉపాధ్యక్షులు గరే గురునాథ్ గారి ఆధ్వర్యంలో ఈ వృద్ధాశ్రమంలో ప్రతి సంవత్సరం మా నాయకులందరి పుట్టినరోజులకి మేము వృద్ధులకు అన్నదాన కార్యక్రమం చేస్తూ వారికి ఎంతో తోడ్పాటుని అందజేస్తున్నాం. వారి ఆశీస్సులు, అలాగే కార్యకర్తల ఆశీస్సులు, మా జాతీయ నాయకులు, మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి ఆ భగవంతుడు ఆశీస్సులు కూడా పుష్కలంగా ఉండి ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఆయన ఇదే విధంగా రాబో 10-15 సంవత్సరాల వరకు కూడా ఆ విజనరీ ఉన్న ముఖ్యమంత్రిగా కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. దీని సందర్భంగా మా చంద్రబాబు నాయుడు గారిని మనస్ఫూర్తిగా ప్రజలు కూడా ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ప్రజలు కూడా ఆయనకి ఆశీస్సులు ఇవ్వడం జరిగినది. దీన్ని సందర్శించుకొని ఈరోజు పలు కార్యక్రమాల్లో మేము అందరూ కూడా పాల్గొంటున్నాము. అలాగే సాయంత్రం చాలా ఏరియాల్లోని కేక్ కటింగు, అలాగే వస్త్రదానాలు పలు కార్యక్రమాల్లో మేము పాల్గొంటూ ఆయనకి మాకు ఉన్న ప్రేమని ఉడతాభక్తిగా మేము ప్రదర్శించుకుంటూ ఆయన పట్ల మాకున్న అంకిత భావాన్ని ఈ రూపంలో మేము వెలిబుచ్చుతున్నాము. Thank you all. Thank you sir.